అందరికీ నమస్కారం. Dinavahi News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన ఈనాడు పేపర్లో చూశాను, డీడీఓ కార్యాలయ కార్యాలయాలు ప్రారంభోత్సవం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా డీడీఓ కార్యాలయాలు ప్రారంభోత్సవం అని. అంటే కలెక్టరేట్లుగా డీడీఓ కార్యాలయాలు. మండలం లెవెల్లో ఆల్రెడీ ఇప్పటికే రెండు వ్యవస్థలు ఉన్నాయి. ఒకటి మండల రెవెన్యూ సంస్థ, రెండు మండల అభివృద్ధి అధికారి సంస్థ. ఇప్పుడు ఇది మూడోది. ఇప్పుడు ఈ కొత్త కార్యాలయం కలెక్టరేట్గా డీడీఓలు. ఈ కొత్త కార్యాలయం ఎవరి గురించి? ప్రజల సమస్యలు తగ్గించడానిక, పాలన మెరుగుపరచడానిక, దేని గురించి? లేదా ఉద్యోగస్తుల హోదా పెంచడానిక, వాళ్ళ జీతభత్యాలు పెంచడానిక, భవన నిర్మాణాలు చేసి రిబ్బన్ కటింగ్లనే ఒక షూటింగ్ సెట్టింగ్ల కోసమా? దేని గురించి? ప్రజలకేం తెలియదు అసలు. ఈ డీడీఓ కార్యాలయాలు ఓపెన్ చేస్తున్నామని కానీ, ప్రజలతో మాట్లాడడం కానీ, ప్రజల యొక్క ఆలోచన ఏమిటి డీడీఓ కార్యాలయాల మీద అన్నది అడిగిన వాళ్ళు ఎవరు లేరు. ప్రజలకు కావాల్సింది కొత్త కార్యాలయాలు కాదు, ఉన్న కార్యాలయాల్లో బాధ్యత, సమయపాలన, నిబద్ధత, సమస్యలపై నిజమైన స్పందన కావాలి. అది ఉందా ఇప్పుడు? ఆ పరిస్థితి ఉందా ఇప్పుడు? చెప్పండి, గుండె మీద చేసి చెప్పండి. అటువంటి పరిస్థితి కార్యాలయం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కార్యాలయాల్లో ఉన్నాయా? కార్యాలయాలు పెరిగినా ప్రజల సమస్యలు మాత్రం అదే స్థాయిలో ఉన్నాయి, ఉంటాయి. ఇక ముందు కూడా ఉంటాయి. ఇప్పుడు ఉన్నాయి, ఇక ముందు కూడా ఉంటాయి. ప్రతి నిర్మాణం, ప్రతి నూతన భవనం, ప్రతి కొత్త సంస్థ ప్రజలకు ఆశ, సేవా భరోసా అని చూపిస్తున్నారు ప్ర ప్రభుత్వాలు. కానీ ఇది ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. పాత కార్యాలయాలు అన్ని సమస్యల్ని పరిష్కరించాయా అని చెప్పాలి. కొత్త కార్యాలయాలు ప్రారంభోత్సవం చేసే ముందు పాత కార్యాలయాలు ఏం చేశాయి ప్రజలకి, అవి తెలియపరిచి కొత్త కార్యాలయాలు ఓపెన్ చేయాలి.
ఫిర్యాదులు కాలయాపన అలాగే ఉంది. ఎవరు వినరు, ఎవరు స్పందించరు. ఆర్టీఎస్, ఆర్టీఐ అన్ని హామీలు కాగితం మీదే ఉంటాయి. అధికారులు అందుబాటులో ఉండరు. ప్రజల సమస్యలపై సానుభూతి లేదు, ప్రజలంటే గౌరవం లేదు. కార్యాలయాల సంఖ్య పెరిగినా సేవా నాణ్యత మాత్రం అదే దారుణమైన పరిస్థితిలో ఉంది. కొత్త శాఖలు తెరవడం అంటే కాగితంపై చూపించే అభివృద్ధి మాత్రమే, ప్రజలకు ఒరిగేది శూన్యం. ప్రజలకేం లాభం లేదు. ఇంకో కార్యాలయం పెరుగుతుందంతే. అధికారులు జవాబుదారీతనం లేనప్పుడు ఎన్ని కార్యాలయాలు పెరిగితే ఏమిటి? ప్ర అధికారులకు లాభమే, పద పదోన్నతులు వస్తాయి, కానీ ప్రజలకేం లాభం? Employees get promotion and higher salaries, but what do the people get? Nothing, nothing, nothing. ఇది ఆంధ్రప్రదేశ్లో అనేక మండలాల్లో కనిపించిన నిజం, యథార్థం. హోదాలు పెరుగుతాయి ఉద్యోగస్తులు, వేతనాలు పెరుగుతాయి ఉద్యోగస్తులు, కానీ ప్రజలపై ఉండే సానుభూతి తగ్గుతుంది, జవాబుదారీతనం తగ్గుతుంది. ఇప్పుడు లేదు జవాబుదారీతనం, బాధ్యతలు తగ్గుతాయి, కానీ ప్రజలకి సమస్యలు అలాగే ఉంటాయి, కేసులు అలాగే ఉంటాయి, ఫిర్యాదులు అలాగే ఉంటాయి. న్యాయం కోసం చుట్టూ తిరుగుతూనే ఉంటారు ప్రజలు. అంటే అభివృద్ధి అధికారులకి కానీ ప్రజలకు మాత్రం కాదు. ఎంపతి, డెడికేషన్ అనే పదాలకు అర్థం తెలియనప్పుడు ఎన్ని కార్యాలయాలు ఓపెన్ చేస్తే మటుకు ఉపయోగం ఏంటి? ఉద్యోగస్తులకి రెండింటి యొక్క అర్థమే తెలియదు అసలు. ఎంపతి అంటే తెలియదు, డెడికేషన్ అంటే తెలియదు. తెలియనప్పుడు ఎన్ని కొత్త కార్యాలయాలు ఓపెన్ చేస్తే ఏంటి ఉపయోగం? ప్రజలకు ఉపయోగం ఏంటి? కొత్త కార్యాలయాలు నిర్మించడం అభివృద్ధి కాదు అది. సమస్యను పరిష్కరించే మార్గం ప్లస్ ప్రజలపై సానుభూతి అండ్ గౌరవం, అంటే ప్రజల సమస్యలపై వెంటనే స్పందించడం, పరిష్కరించడం, అది అభివృద్ధి అంటే. ప్రజలతో ఎలా ఎటువంటి మాటలు ఉండవు, ఎటువంటి నిర్ణయాలు ప్రజలను అడగరు, ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకోరు.
గ్రామాల అసలు సమస్యల పరిష్కారం కాకుండా షోపీసులా కనపడతాయి కొత్త కేంద్రాలన్నీ కూడా. గుమస్తా స్థాయి నుంచి ఉన్నతాధికారి వరకు అదే పాత పనితీరు, కొత్త పనితీరు ఏం లేదు. ప్రజా సమస్యల జాబితా రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతున్నది, కొల్లేరు చాంతాళ్ళగా. కార్యాలయాల సంఖ్య పెరిగినంత మాత్రాన ప్రజలకు సేవ చేస్తామని చెప్పడం కుదరదు, అది సేవ అనిపించుకోదు. సమస్యలు పరిష్కరించమని కోరికతో ఎదురు చూసే ప్రజలకు కొత్త కార్యాలయ కార్యాలయాలు కాదు, కొత్త మనసు, కొత్త దృక్పథం, కొత్త బాధ్యతతో ఉన్న అధికారులు కావాలి. అసలు ప్రజల అవసరం ఏంటి వీళ్ళకి తెలుసా? అధికారులకి కానీ ఉద్యోగస్తులకు కానీ? సమయానుసారం వ్యవసాయం యొక్క, రైతు యొక్క సమస్యలు పరిష్కరించాలి. పేదలకు భూమి, ఇల్లు హక్కులు కల్పించాలి. అక్రమ వసూళ్లను నివారించాలి. గ్రామ పంచాయతీ, మండల స్థాయిలో ఉన్న అవినీతిని నిర్మూలించాలి. పథకాలలో పారదర్శకత మెయింటైన్ చేయాలి. ఫిర్యాదులపై వెంటనే స్పందించాలి. ఇవన్నీ కూడా కొత్త కార్యాలయాలు ప్రారంభిస్తే ఇవన్నీ పరిష్కరించబడవు. సంస్థలు కాదు ప్రజలకు కావలసినది. పని చేయాలనే తపన, ప్రజాసేవ చేయాలనే తపన ఉన్న ఉద్యోగస్తులు, అధికారులు కావాలి. ప్రజలకు నూతన కార్యాలయాలు కాదు కావలసినది. నిబద్ధత కలిగిన, చిత్తశుద్ధి కలిగిన, అవగాహన ఉన్న, నీతి నిజాయితీతో పనిచేసే అధికారులు కావాలి. అసలైన అభివృద్ధి అంటే కొత్త భవనం కాదు, పాత సమస్యను పరిష్కరించడం. కొత్త హోదా కాదు, ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవడం. కొత్త నియామకాలు కాదు, పాత అవినీతిని తొలగించడం. జవాబుదారీతనంతో పనిచేయడం. ఇదే నిజమైన ప్రజాస్వామ్యం. ఇవి ఉద్యోగస్తులకు తెలుసా? అధికారులకు తెలుసా? మరి తెలుసుంటే ఎందుకు పని చేయట్లేదు? తెలుసుంటే, ఇంత అవగాహన వాళ్ళకు ఉన్నట్టయితే జవాబుదారీతనంగా, నీతి నిజాయితీగా, నిష్కల్మషంగా, నిర్భయంగా ఎందుకు పనిచేయట్లేదు? ఎందుకు సమస్యలు పరిష్కరించబడట్లేదు? ఎందుకు పదిసార్లు ప్రజలు అదే కార్యాలయానికి తిరగవలసి వస్తుంది?
చెప్పండి? డీడీఓ ఎస్టాబ్లిష్ చేస్తే ఒరిగింది ఏంటి ప్రజలకి? మీకు పదోన్నతులు వస్తాయి, మండల డిప్యూటీ మండల అధికారుల లెవెల్కి వెళ్తారు, జీతాలు పెరుగుతాయి, అధికారాలు పెరుగుతాయి. ప్రజలకు ఒరిగేది ఏంటి? ఆలోచించండి. నిజాయితీగా ఆలోచించిన మనసులో మనసు పెట్టి ఆలోచించండి, బుద్ధి పెట్టి కాదు, మనసు పెట్టి ఆలోచించండి. మీకు అందరికీ పిల్లలు ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి. రేపొద్దున మీరు రిటైర్ అవుతారు, మీరు ఈ సమస్యలు ఎదు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆలోచించండి ఒక్కసారి. ఇప్పుడు అధికారంలో ఉన్నాం, ఇప్పుడు పదవులు ఉన్నాం, హోదాలు ఉన్నాయి అని మీరు గనక అనుకుంటే ఈ హోదా కలకాలం ఉండదు. ఈ హోదా చనిపోయే వరకు ఉండదు, కొంతకాలమే ఉంటుంది. ఆ రిటైర్ అయిపోయిన తర్వాత మీ సంగతి ఏంటి, మీ సందర్భం ఏంటి? అప్పుడున్న ఉద్యోగస్తులు మిమ్మల్ని ఏడిపించరా? మీ ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళంతా మీ బాటలో నడవరా? వాళ్ళు వాళ్ళు మీ బాటలో నడుస్తారు. వాళ్ళు నడవకపోతే మమ్మల్ని మీరు నడిపిస్తారు కదా, వాళ్ళని మీరు నడిపిస్తారు కదా. అప్పుడు తెలుస్తుంది మీకు బాధ ఏంటో. ఇప్పుడు ప్రజలు పడే బాధ ఏంటో మీకు అప్పుడు తెలుస్తుంది. అంచేత ఎప్పటికైనా ఉద్యోగస్తులు తెలుసుకోండి, మీ మీద ప్రజలకు ఎవరికి సానుభూతి లేదు. మీరంటే భయంతో ఉన్నారు కానీ ప్రేమతో, అభిమానంతో, గౌరవంతో ప్రజలు లేరు. అర్థం చేసుకోండి. ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు, శంకరన్ గారు, జయప్రకాష్ నారాయణ గారు, ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు ప్రజల దగ్గర మన్నన తెచ్చుకున్నారు, గౌరవం తెచ్చుకున్నారు. వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతుంటే ఏడ్చిన ప్రజలు ఉన్నారు కొంతమంది. అది అది ఉద్యోగం అంటే, అది అధికారం అంటే. అంతేగాని ఎప్పుడు పోతాడా ఈ అధికారి ఇక్కడి నుంచి అని ఎదురు చూడకూడదు. మా ఉండేశ్వరపురం గ్రామంలో కూడా పంచాయతీ సెక్రటరీ ఉన్నాడు. ప్రజలు వేళ నూటికి తొంభై ఐదు మంది ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతాడా ఈ ఊరి నుంచి అని. అదే అధికారి లక్షణం, మంచి పద్ధతి కాదు. అంచేత ఆలోచించండి అధికారులు. ప్రజలు ఎప్పుడు ఇలాగే ఉండరు, తిరగబడి రోజులు వస్తాయి. అప్పుడు మిమ్మల్ని ఎవరూ రక్షించలేరు. ప్రజలు తిరగబడడం మొదలవుతే మిమ్మల్ని రక్షించే నాదులు ఎవరు ఉండరు.
అర్థం చేసుకోండి. ఉద్యోగస్తులకి, అధికారులకి కావలసిన ఎంపతి ఉండాలి, డెడికేషన్ ఉండాలి, పని పట్ల పాషన్ ఉండాలి. అవి లేకపోతే మీకు గౌరవం రాదు, ఏ ప్రజలు మిమ్మల్ని గౌరవించరు. తెలుసుకోండి, ఆ విధంగా పని చేయండి. ప్రజాసేవకులుగా పనిచేయండి, అధికారులుగా పనిచేయకండి. మీరందరూ ప్రజాసేవకులు. ఆ ప్రజాసేవకులు అనే పదాన్ని గుర్తుపెట్టుకుని పనిచేయండి. అలా పనిచేస్తారని ఆశపడుతున్నా, పనిచేయాలని కోరుకుంటున్నా. ఆ పని చేసే విధంగా మీకు ఆ శక్తి ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. జై హింద్. ఇప్పుడు ఆఖరిని ప్రతిసారి ఇలాగ ప్రతిసారిలాగా ఈరోజు కూడా ఒక క్వశ్చన్. ప్రభుత్వం ఏర్పాటు చేసే డీడీఓ కార్యాలయాల వల్ల ప్రజలకు ఉపయోగపడతాయా? ఆ కార్యాలయాలు ప్రజలకు ఉపయోగపడతాయా? దీని మీద మీ అందరూ దయచేసి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియపరచండి. అలాగే నా Dinavahi News ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. జై హింద్.